హలో, హాయ్, నమస్తే, ఎలా ఉన్నారు మీరందరూ? సో ఇప్పుడు వచ్చేసామండి మన లెహెంగాస్ సెక్షన్ లో అన్నమాట. సో ఈ సెక్షన్ లో వచ్చేసి ఇప్పుడు అయితే పెళ్లి సీజన్ అయితే ఆఫ్ అయింది కదా, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ నవంబర్ తర్వాత అయినా, అంటే కొంచెం నవంబర్ లేకుంటే అక్టోబర్ తర్వాత అయినా పెళ్లి సీజన్ లో మళ్ళీ రన్నింగ్ చాలా అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇప్పుడు వచ్చేసామండి మన బ్రైడల్ లెహెంగాస్ డిపార్ట్మెంట్ లో. ఇక్కడ వచ్చేసి 680 రూపీస్ నుంచి కలెక్షన్స్ మొదలవుతాయి. అండ్ వన్ మోర్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చినాయండి. మన బ్రైడల్ అయినా, సైడర్ అయినా, పార్టీ వేర్ అయినా, గాలిష్ లెహెంగాస్ అయినా ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ అండ్ ఓన్లీ 680 రూపీస్ మాత్రమే. సో ఇక్కడ వచ్చేసి మన దగ్గర బనారసి కాంబినేషన్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయి. బ్రైడల్ లో వెల్వెట్ కాంబినేషన్ లో విత్ కొంచెం పార్టీ వేర్ వెల్వెట్ కాంబినేషన్ లో, కొంచెం సిల్క్ కాంబినేషన్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ పీసెస్ అనేది ఇక్కడ మనం లాంచ్ చేసాం. దాంట్లో కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. మీ బడ్జెట్ లో ఇక్కడ మీ కలెక్షన్స్ కావాలంటే ఇలాంటి కలెక్షన్ చాలా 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 వెరైటీస్ లో ఉన్నాయి. సో ఇది కలెక్షన్ మీరు చూసుకోవచ్చు. రజ్వాడి ప్యాటర్న్ అయినా కొంచెం ఇలాంటి కాంబినేషన్స్ చూడొచ్చు మీరు. 9000 వెల్వెట్ పైన hand work combination and pure zari work combination, ఎంత బ్యూటిఫుల్ చక్కగా డిజైనర్ పీస్ వచ్చేసినాయండి. ఇలాంటి కలెక్షన్స్ అయితే ఎక్కువగా మన షూటింగ్ పర్పస్ కోసం యూజ్ చేస్తారు. లేకుంటే మీరు మీ బ్యూటీ పార్లర్ ఉన్నదా, సో బ్యూటీ పార్లర్ లో వచ్చేసి ఏంటంటే చాలా మంది రెంటల్ పర్పస్ కోసం ఇలాంటి కలెక్షన్స్ చాలా అంటే చాలా మంది ఒక రెంటల్ పర్పస్ కోసం బిజినెస్ చేస్తారు. సో ఇక్కడ వచ్చేసి సైడర్ లెహంగాలు కూడా చాలా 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 డిఫరెంట్ మటీరియల్ ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయండి. సో వచ్చేసి ఇప్పుడు ఇక్కడ మీరు చూడొచ్చు బ్యూటిఫుల్ మైనది ఇక్కడ వావ్ జార్జెట్ మటీరియల్ పైన. So beautiful sequence and party wear combination. Actually ఏంటంటే మన కెమెరాలో ఇది యాక్చువల్లీ పెస్టల్ కలర్ కదా, సో దీని టోటల్ గా డిజైన్స్ అనేది కెమెరాలో క్యాచప్ అవుతుందో లేదో నాకు తెలీదు, కానీ రియల్ గా మాత్రం చాలా అవసరం ఉన్నాయండి. అండ్ ప్రతి లెహంగాలో కంపల్సరీగా ఒక అస్తర్ అండ్ ఒక can can అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి చూడొచ్చు.
ఇది వెల్వెట్ బేస్ పైన పెస్టల్ కలర్ కాంబినేషన్, కొంచెం సైడర్ లెహంగా చాలా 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 బాగున్నాయండి. ఇక్కడ వచ్చేసి ఒక రియల్ చూపిస్తాను, లైవ్ పర్చేసింగ్ జరుగుతుంది చూడొచ్చు లెహంగాస్ దాంట్లో. సో అక్కడ ఇద్దరు సేల్స్ మ్యాన్ ఉన్నారు కదా, గ్రే కలర్ షర్ట్ వేసుకున్నారు వాళ్ళు. సో ఒక సేల్స్ కౌంటర్ అండ్ ఒక సేల్స్ మ్యాన్ అన్నమాట, ఇద్దరు ఉన్నారు అక్కడ. ఒక కస్టమర్స్ ఉన్నారు చూడొచ్చు, లైవ్ గా పర్చేసింగ్ చేస్తున్నారు. సో ఇప్పుడు వచ్చేసి మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ చాలా గ్రాండ్ వెరైటీస్ ఇక్కడ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి చూడొచ్చు. ఇది కూడా పెస్టల్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసి ఒక జిమిచూ మటీరియల్ లో జరీ వర్క్ తో పాటు చాలా చక్కగా డిజైనర్ పీస్ ఇక్కడ అవైలబుల్ చేశాము. ఇది చూడొచ్చు, బనారసి కాంబినేషన్ లో. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ కస్టమర్ కి వీడియో కాల్ తో పాటు కూడా లైవ్ గా ఎంత ఈజీగా మేము చూపించబోతున్నాం. అక్కడ వీడియో కాల్ గా యాక్చువల్లీ కస్టమర్ తోని మేము చూపించబోతున్నాం అనమాట. సో అది లెహంగా, అది దుప్పట్టా అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట. సో టోటల్ గా ఇక్కడ చాలా మంది సూరత్ కి ఇంత దూరం రాలేని పరిస్థితిలో ఉంటే ఒక మనది వీడియో టీం ఉంటుంది కదా, అంటే మన సోషల్ మీడియా టీమ్. సో వాళ్ళు ఏంటంటే కాల్ చేసి కస్టమర్ కి కాల్ చేసి వీడియో కాల్ చేసి మేము ఇలా వాళ్ళకి ఒక వీడియో తీసైనా లేకుంటే ఒక వీడియో కాల్ తో పాటు అయినా ఈజీగా మేము కలెక్షన్ చూపిస్తాం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, చాలా మంది ఇలా లైవ్ కూడా పర్చేసింగ్ చేస్తారు కదా. సో చాలా మంది ఇక్కడ సూరత్ లో ఎంత దూరం ఎలా రావాలి, కస్టమర్స్ ని ఎలా డీల్ చేస్తారు అని చాలా మంది నన్ను అడుగుతున్నారు. ప్రీవియస్ వీడియోలో కూడా నేను చెప్పాను మన సోషల్ మీడియాలో ఎలా జరుగుతుంది, వీడియో కాల్ ఎలా చేస్తాం అండ్ ఒక నేను మీకు లైవ్ గా కూడా చూపించాను. సో పదండి ఇంకొకసారి నేను చూపిస్తాను. సోనీ ఆప్కా మొబైల్ దీజియేనా, ఏ కస్టమర్ కా ఓపెన్ కర్కే దీజియేగా. ఓకే, ఇక్కడ దగ్గర రండి. సో చూడొచ్చు లైవ్ గా కస్టమర్స్ కి ఇలా వీడియో చేసి మరి ఇది సారీది అనమాట. సో బ్యాక్ పోదాం. ఇది టోటల్ గా కస్టమర్స్ ఎక్కడి నుంచి ఉన్నారు చూడొచ్చు. ఇది కస్టమర్ నంబర్ అన్నమాట. సో ఇది వచ్చేసి వాళ్ళని టోటల్ గా ఇలాంటి వీడియో చేసి పంపిస్తారనమాట. సో చూడొచ్చు ఇక్కడ ఇలా ఎల్ఆర్ బిల్ కూడా ఉంటుంది కస్టమర్ కి. అంటే మీరు పర్చేసింగ్ చేసుకున్న తర్వాత మీకు ఒక ఎల్ఆర్ బిల్, ట్రాన్స్పోర్టేషన్ కి పోయిన తర్వాత ఎల్ఆర్ బిల్ కూడా పంపిస్తాం కదా. ఇది టోటల్ కస్టమర్స్ వాళ్ళకి ఒక 1 by 1 collection ఇట్లా ఫొటోస్ తో అంటే లైవ్ తీస్తారనమాట. సో ఇదే కాదండి, ఇది టోటల్ గా మన కస్టమర్స్ తోనే మాట్లాడి డీల్ చేసింది. ఇది టోటల్ వాళ్ళ నంబర్స్ ఉన్నాయన్నమాట. సో మన ఏంటంటే మన thank you Soni. So ఇక్కడ వచ్చేసి చాలా మంది మన ఆన్లైన్ స్టాఫ్ ఉన్నారు. ఆన్లైన్ స్టాఫ్ కి మనం ఏంటంటే నంబర్ పెడతాం కదా, వాళ్ళు వచ్చేసి మీకు వీడియో కాల్లో లైవ్ గా చూపిస్తారనమాట. లేదు మాకు వీడియో కాల్లో మాకు అంత కంఫర్టబుల్ గా లేదు, ఫొటోస్ లేకుంటే వీడియో తీసి లైవ్ గా చూపించండి అంటే మేము ఇలాంటి ఫొటోస్ నేను ఇప్పుడు లైవ్ గా చూపించాను కదా. సో ఇలా వీడియోస్ తీసి మరి మేము మీకు వాట్సాప్ లో పెడతాం అనమాట. సో చూడొచ్చు లైవ్ గా పర్చేసింగ్ కూడా మీరు ఇలా చేసుకోవచ్చు. అండ్ వచ్చేసి అయితే ఎక్కడైనా వచ్చేసి అయినా మీరు ఇలా గ్రాండ్ గా పర్చేసింగ్ చేసుకోవచ్చు. లేదంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి. మన ఆన్లైన్ టీమ్, మన ఒక టీం ఉంటుంది, మన ఒక అజ్మీరా ఫ్యామిలీ ఉంటుంది. వాళ్ళు వచ్చేసి మీకు అన్ని కలెక్షన్ లైవ్ గా కూడా వీడియో కాల్ తో పాటు లేకుంటే వీడియోస్ తో పాటు అన్ని వివరంగా చెప్తారనమాట. సో ఫ్రెండ్స్ ఎలా నచ్చింది కలెక్షన్ నాకు ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్ లో చెప్పేసండి, ఓకేనా? మనం కలుద్దాం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బై.